హై ఆగా, అసలు ఆగవే.
హాయ్ హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel. ఇద్దరం ఉన్నాం కాబట్టి all in one Anil channel అండి ఇది. ఆ తర్వాత మాట్లాడు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు ఒక దినం, అది ఒక శుభదినం లాంటిది కానీ కాదు. మీరు టైటిల్ చూసే ఉంటారు, ఇల్లు మొదలు పెడదాం అనుకుంటున్నాం మళ్ళీ అని చెప్పి ఒక ఆలోచన రాగానే సరికాదు కదండి. దానికి మెయిన్ కావాల్సింది డబ్బులు. మన దగ్గర డబ్బులు లేవని మీకు తెలుసు, ఇదే పరిస్థితి, ఇదే ప్రపంచం మనదే. కానీ మేము లాస్ట్ వీడియో చూసారు కదా, క్యాలెండర్లో ఝాన్సీ ఛానల్లో చూసుంటారు. క్యాలెండర్లో మొత్తం డాట్లు చేసుకుని ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని క్లోజ్ చేసుకుంటా వద్దామని చెప్పేసి అనుకున్నాము. మనకు అక్టోబర్తో మొత్తం అయిపోతాయి అని కూడా ఆ వీడియోలో అయితే చెప్పాను అనమాట. అయితే అది చాలా ఆనందాన్ని కలిగించింది. కొంతమంది కామెంట్ కూడా చేశారు, ఏంటి అప్పు చేసి ఇంట్లో సామాన్లు కొనుక్కోవడం దేనికి?
అంటే బహుశా వాళ్ళకి తెలియదు అనుకుంటండి మాకు.
నేను
చెప్పు.
చెప్తా. అప్పు చేసి సామాన్లు కొనుక్కోవడం దేనికి, మరి ఆ అప్పులు అవి మొత్తం కట్టాలి కదా, ఇండైరెక్ట్గా మీరు ఏమైనా మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారా అని చెప్పి అన్నారు.
దాన్ని మళ్ళీ నలుగురు ఐదుగురు ఇంకా పెరిగారని తెలియదు, లైక్ కూడా చేశారు.
దాన్ని మళ్ళీ ఆ కామెంట్ని ఒక 5-6 లైక్ చేశారంట, అంటే మీరు చెప్పింది కరెక్టేనండి అన్నట్టు. ఓకే, ఏదేమైనా మీరు కామెంట్ పెట్టినందుకైతే thanks అండి. విషయం చెప్తున్నా ఒకటే, మనకి ఇంగ్లీష్లో ఝాన్సీతో చెప్తా ఉంటాం మొన్న, what you want, what you want need అని నాకు నేను ప్రశ్న వేసుకుంటా.
నాకు తెలియదు ఏంది అసలుకి.
What you want, నీకు ఏమి కావాలి. What you want need, నీకు అవసరమైంది ఏది. మనకి అవసరమైన వస్తువు ఒకటి ఉంటుంది, మనకు కావాల్సిన వస్తువు ఒకటి ఉంటుంది. మీరు అన్నారు అప్పు చేసి ఇంట్లో వస్తువులు కొనుక్కుని, అంటే ఫోన్ ఈఎంఐది, ఫ్రిడ్జ్ ఈఎంఐ చెప్పా కదా. నాకు ఒళ్ళు కొవ్వెక్కి ఫోన్ కొనలేదండి, సారీ ఏమనుకోవద్దు. ఒళ్ళు కొవ్వెక్కి ఫోన్ కొనలా ముందుగా, ఎందుకంటే మనకి యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే ఖచ్చితంగా మొబైల్ అయితే కావాలి. ఇదిగో నా మొబైల్ చూసారా, శాంసంగ్ మొబైల్. ఇది 3.5 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు 4 సంవత్సరాలు అయి ఉండిద్ది. 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి 5వ సంవత్సరానికి కూడా వస్తుంది ఈ మొబైల్. ఈ మొబైల్ అంతా పగిలిపోయి మన మాట వినకుండా గజిబిజి గజిబిజి అయిపోతుంది.
అది కూడా చూపించారు.
అది వీడియో కూడా వీడియోలో కూడా చూపించాను. మనం యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే ఖచ్చితంగా అయితే మొబైల్ అయితే కావాలి. అందుకోసం అని చెప్పి మొబైల్ తీసుకున్నా. ఒక 10,000 12,000 కూడా మొబైల్ తీసుకోవచ్చు. మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను ఈఎంఐ ద్వారా వెళ్ళా. అంటే ఏమీ కట్టుకోకుండా సురేష్ పేరు మీద అయితే ఈ మొబైల్ తీసుకున్నా. 12,000కి 13,000 ఫోన్లు అయితే ఈఎంఐలో రావు. ఆ 13,000 పెట్టి ఫోన్ కొనుక్కోవాలంటే మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి జీరో మీద ఇది ఒక్కటే ఫోన్ ఉంది. అది 24,000 రూపాయల ఫోను. ఈ ఒక్క ఫోనే ఉండింది కాబట్టి ఇది తీసుకున్నాం. మనకి వేరే ఆప్షన్ కూడా లేదు, చచ్చినట్టు ఈ మొబైల్ తీసుకోవాల్సిందే. దానికి 3,600 ఈఎంఐ కడుతున్నా. ఆ ఒక్క ఫోన్తోనే రెండు ఛానల్లో కూడా వీడియోలు రన్ చేస్తున్నాను అనమాట. దానికోసం తీసుకున్నది. మీరు చూసారో లేదో ఛానల్లో, మన ఛానల్ ఫస్ట్ నుంచి చూస్తే మీకు తెలిసిద్ది. ఇంకొకటి ఇది ఫ్రిడ్జ్. నేను ఒక వీడియో చేస్తా పర్టికులర్గా నా లైఫ్, నేను పెళ్ళైన కాడ నుంచి పెళ్లి కాకముందు నుంచి ఎన్ని పనులు చేశాను, ఎన్ని పనులు చేస్తే ఎంత లాభం వచ్చింది, ఏ పనులు గ్రో ఉంది, ఏ పనులు గ్రో లేదని ఒక పర్టికులర్ వీడియో చేస్తా. ఆ వీడియోలో చెప్తా అనమాట మీకు. సరే, లైఫ్ ఇట్లా నెట్టుకొచ్చేటప్పుడు మనకు వచ్చిన ఆలోచన హోటల్ పెడదామని హోటల్ సితార్ అయితే స్టార్ట్ చేసాం. మన వీడియోలు చూస్తే తెలిసిద్ది. ఇవన్నీ సెకండ్స్లో, కొన్ని సెకండ్స్లో కొన్నాం, కొన్ని కొత్తవి కొన్నాం. అందులో భాగంగా ఫ్రిడ్జ్ అయితే మస్ట్ అండ్ should అనమాట. కంపల్సరీ ఫ్రిడ్జ్ కావాల్సిందే హోటల్ ఉంటే. ఇప్పుడు యాక్చువల్లీ ఈరోజు హోటల్ అయిపోయింది. ఇదిగో చూసారా, మీకు కనిపిస్తుందో లేదో, కొద్దిగా పిండి అయితే ఉంది. మళ్ళీ రేపు మార్నింగ్కి మనం అట్లేయాలంటే ఈ పిండిని సేఫ్గా పెట్టాలి. ఎట్లా ఎత్తుకెళ్ళి ఇంట్లో పడేసామంటే అది ఉండదు. ఖచ్చితంగా ఫ్రిడ్జ్ అయితే కావాలి. ఏ హోటల్లోనైనా చూడండి, ఏ రెస్టారెంట్లోనైనా చూడండి, ఫ్రిడ్జ్ అయితే కంపల్సరీ అనమాట. అయితే దానికోసమని ఒక సిస్టర్ హెల్ప్ చేస్తే కొంత డబ్బులు, ఆ కొంత డబ్బుల్ని సిస్టర్ 15,000 ఇచ్చింది. అవి మొత్తం నేను కట్టేసేసి కదమ 10,000 బ్యాలెన్స్ ఉంటే 24,000 రూపాయలు ఫ్రిడ్జ్ కూడాను. 14,000 అక్కడ కట్టా, 10,000 ఇంకా ఈఎంఐ ద్వారా ప్రతి నెల ఈఎంఐ పెట్టుకున్నాను అనమాట. అందుకనే నిజంగా నాకు ఒళ్ళు కొవ్వెక్కి కాదు ఫ్రిడ్జ్ కొన్నది. ఫ్రిడ్జ్ వాడాలన్న ఆశ కానీ ఆలోచన కానీ మాకు ఏ మాత్రం లేదు. ఫ్రిడ్జ్లో వాటర్ తాగాలి, ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్ పెట్టుకోవాలి, అట్లాంటి ఆలోచన మాకు అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కేవలం హోటల్ కోసమే కొన్నాం. ఓకే, చాలా 5 నిమిషాలు అయిపోయింది టైం. ఇక మనం విషయానికి వద్దాం. మీకైతే సమాధానం దొరికింది అనుకుంటున్నా. మీరైతే మేము ఇవ్వాలని ఇండైరెక్ట్గా అడుగుతున్నారు. దయచేసి ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు ప్లీజ్. కామెంట్ పెట్టిన వాళ్ళు మీకు ఆల్రెడీ రిప్లై ఇచ్చా. మీరు ప్లీజ్ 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 ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వద్దు, అంత అవసరం కూడా లేదు. మీరు అభిమానిస్తే చాలు, అంతకు మించి ఏమొద్దు. డైలీ వీడియో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thank you so much. ఇక మనమైతే <clears throat> ముఖ్య ఘట్టానికి వెళ్ళిపోదాం. ఝాన్సీ ఏంది ఇది ఉందో చూసావా?
అబ్బా అప్పచ్చి
ఈ నడిపి ఇట్లా గట్టిగా స్ట్రాంగ్గా లేపి నుంచో.
మళ్ళా మాస్టర్ నడాలైంది పడేసేది.
కుంగిపోకూడదు, వంగిపోకూడదు అనేసి స్టడీగా ఉండాలి. ఓకే, ఆ వీడియో ఆ విషయానికైతే వస్తే మేము గత 4 రోజులు అవుతుందా, 3 రోజులు అయిద్దా వెళ్ళి, ఒక 3 రోజుల క్రితం అయితే కీర్తన ఫైనాన్స్ అని చెప్పి ఒక లోన్కి అప్లై చేసాం. మాకైతే కాదు, మాకు తీసుకోవాలన్న ఆలోచన కూడా లేదు. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాం, క్యాలెండర్ వీడియోలో మొత్తాన్ని ఒకదాని ఒకదాన్ని కట్ చేసుకుంటూ వస్తున్నామని. అయితే ఆ లోన్ 50,000 రూపాయలు ఇస్తారండి, ఇస్తారు కాదు, వచ్చినాయి కూడాను. మీకు ఒకసారి స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. అది ఆ డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. ఇక ఆ డబ్బులు వేరే వాళ్ళకి, వాళ్ళు మనం సగం సగం తీసుకుందామని ఫస్ట్ నుంచే అన్నారు. కానీ మాకొద్దు బాబు అని చెప్పి దండం పెట్టేశాం. అయినా కూడా ఆలోచించుకున్నాం, ఇట్లా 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 అని చెప్పా.
రాత్రి ఆలోచించుకున్నాను.
రాత్రే ఆలోచించుకుంటే ఏం జరిగిందంటే, ఒక హాఫ్ అంటే 25,000 తీసుకుంటే మనకి ఒక లోడు రాయి, ఒక లోడు ఇసుక, ఓ 10 సిమెంట్ కట్టలు, మేస్త్రీలకి కూలీలకి సరిపోతాయి అన్నమాట అని ఆలోచన వచ్చింది. అది ఎంత కట్టాలి అంటే ప్రతి నెల 1450 40
1425 రూపాయలు,
1425 రూపాయలు కట్టాలి.
2850 అంటే అంతేగా, అంతే.
అంతేలే, 1425 రూపాయలు నెలకి నెలకి కట్టాలి, 2 సంవత్సరాలు కట్టాలి. ఈ చాలా ఉండే కదా కడదామా లేదని చెప్పి ఆలోచించుకున్న టైంలో మనకి ఊరట కలిగించింది మొబైల్ది. మనం క్యాల్కులేట్ చేస్తే 3,600 రూపాయలు ఫోన్ కడుతున్నాము ప్రతి నెల. ఇది మనకి మార్చితో అయిపోయిద్ది. అంటే 3,600 3 సగాలు చేస్తే 1,200 రూపాయలు పడుతుంది. అంటే ఆ 1,200కు ఇంకో 200 వేసుకుంటే మనకి లోన్ అయిపోయిద్ది. అంటే ఆ పాతిక అబ్బా అయిపోయిద్ది, ఈజీగానే ఉండిద్ది.
25 గడియ్యి.
3 రెట్లు కడుతున్న ఫోన్ది మనం మార్చి దాకా కష్టపడగలిగితే 2 రెట్లు పోయిద్ది, ఒక రెట్టే కడతాం. అంటే 1,400 కట్టాల్సి వచ్చింది.
ఇందులో ఒక ఆఫర్ ఉందిగా నీకు, జనవరి నెల కడతాం లేదండి, ఫిబ్రవరి నుంచి కట్టాలి.
ఏంటది? జనవరిలో కడతాం లేదు. ఏది ఈ 25,000 తీసుకుంటే జనవరిలో కట్టాల్సిన పని లేదు, ఫిబ్రవరిలో కట్టాలి. ఫిబ్రవరి మార్చ్ ఈ 2 నెలలు కానీ కష్టపడితే మార్చి నుంచి మనకి ఇది అయిపోయింది. మార్చి తర్వాత ఏప్రిల్ నుంచి ఈ 1,400 కట్టాల్సి వస్తాం అనమాట. ఇంకా మనం ఎంత అది ఓకే.
మళ్ళీ 2 సంవత్సరాలు
అదే ఆలోచించుకున్నాం. అసలు ఫస్ట్ అయితే వద్దనే వద్దనుకున్నాం. రాత్రి అంతా ఆలోచించి నో మోర్ అనుకున్నాం. కానీ ఉదయం <laughs> కూర్చుని ఇక్కడే హోటల్ అయిపోయిన తర్వాత ఇట్లా కూర్చుని చూస్తా ఉన్నప్పుడు నా అకౌంట్లోనే డబ్బులు ఉన్నాయి.
అంటే కిటికీలు అవి తుప్పు పట్టిపోతున్నాయి,
డబ్బులు ఉంటే కొంచెం పురుగు తొలిసిద్ది కదా. అసలు ఆలోచించా, ఒకసారి అటు చూస్తేనేమో ఆ కిటికీలు ఇవన్నీ తుప్పు వచ్చేసే.
పురుగు తెలిసిందా?
అదే మైండ్లో డబ్బులుంటే ఎవరికైనా తెలిసిద్దిలేండి. కానీ మనం వేస్ట్గా ఏం ఖర్చు పెట్టలేదు కదా ఇంటి కోసం. మనం చిందించే ప్రతి చెమట అయితే నేనైతే ఇంటి కోసమేనండి.
అయితే ఇది కొంచెం బాగానే ఉంది కదా, మళ్ళీ కొన్ని నెలలు ఆగితే ఇంకోటి అయిపోయిద్ది, కొన్ని నెలలు ఆగితే ఇంకోటి అయిపోయిద్ది. లాస్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా నవంబర్ కల్లా మనకు మిగిలేది ఒక డోక్రానే. ఆ డోక్రాతో పాటు ఇది ఒక 1400. ఏదేదో బాగానే ఉందే, ఆ కిటికీలు తలుపు దర్వాజాలు కూడా లెగస్తాయి అని ఒక చిన్న పురుగు వచ్చింది. మీరేమంటారో చెప్పండి. మేమైతే ఈ ఆలోచనలో ఉన్నాం. ఎటు కష్టపడుతున్నాం. మొన్నటిదాకా 2150 కట్టలా, ఆవులు ఎంత వస్తుంది చూడండి. మొన్నటిదాకా 2150 కట్టాం కదా, 2 నెలలు ఆగితే ఒకటి అయిపోయిద్ది. అదే ఆ తర్జన వర్జనలో ఉన్నాం. ఝాన్సీ అయితే ఇందాకే వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసిరా రాయికి ఇసుక అంది. ఆల్రెడీ ఇసుక కాడ ఫోన్ చేసాం. మనం స్టార్టింగ్లో తోలిచ్చిందేమో 6500కు తోలిచ్చాం, ఇప్పుడు 5000కి తోలుతా అన్నారు బై లక్కు. అదే కొంచెం మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది. అప్పుల బారిలో పడతామా, ఈ చేస్తూ ఉండంగానే మళ్ళీ మనం లోన్ అన్ని కట్టుకోవాలి, అదొక భయం. ఏందనేది ఏం అర్థం కావట్లా. మీరు చిన్న సలహా ఇవ్వండి. మీరు అనుకోవచ్చు మేము సలహా ఇచ్చినా మీరు పాటిస్తారా ఏంది, మీరు ఆల్రెడీ నిర్ణయాలు తీసేసుకున్నారు కదా అని. కానీ మీరేమనుకుంటున్నారో కూడా తెలియాలి కదా. చాలామంది మేము ఇల్లు కట్టుకుని ఇంట్లోకి వెళ్ళాలని చెప్పి ఆశించే వాళ్ళు చాలా వందల మంది ఉన్నారు.
అవును.
వాళ్ళేం మీరేమంటారో చెప్పండి.
అయ్యో మీరే అట్ట అనుకుంటే లేచినప్పుడల్లా ఇంటి చూసుకుంటానే ఉంటామండి. ఇక అది కల కలగానే మిగిలిపోయిద్దేమో రాలేమేమో అని చెప్పని.
అది అక్కడ నుంచి మనం మార్నింగ్ లేచినప్పుడు ముందు షాప్ చూస్తాం, షాప్ ఉంటా ఇల్లు చూస్తూ ఉంటాం. అది కొంచెం కొంచెం బాధ వేస్తా ఉండిద్ది. నా కళ్ళ నీళ్ళు అతనికి వచ్చా ఎమోషనల్. నిజంగా చెప్పాలంటే ఇది ట్రూ అనమాట, ఇది నిజం, ఇదే నిజం. ఒక సామాన్యమైన పేదోడు ఇల్లు కట్టడం అవ్వదు, ఖచ్చితంగా అవ్వదు. ఎందుకంటే వాడు సంపాదించే 500 600 కుటుంబంలో తినేదానికి ఖర్చులకే సరిపోతాయి. నేను ఒక్కనే కాబట్టి పని చేసేది. ఏదన్నా లాభం వచ్చిద్దనే ఈ హోటల్ స్టార్ట్ చేసా, ఇందులో కూడా ప్రయోజనం కనిపించలేదు. ఇంకెన్నెన్నో పనులు చేసా. చెప్పే కదా ఒక వీడియో అయితే సపరేట్గా చేస్తా నేనేం చేసింది అనేది. నా లైఫ్లో నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు కనిపించిన విషయాలు మీకు వినిపిస్తా అనే వీడియో చేస్తా. నన్ను ఏదో అనుకున్నారు కదా చాలామంది, పనికి వెళ్ళొచ్చు కదా, ఆటో తోలుకోవచ్చు కదా, చాలా అంటే చాలా కామెంట్లు పెట్టారు ఒకప్పుడు. అటన్నిటికి సమాధానం ఒక వీడియో అయితే చేస్తా. ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది పరిస్థితి. దీన్ని బట్టి మనం ఏం చేద్దాం అనేది ఆలోచించుకుని మేస్త్రి కూడా ఫోన్ చేశా. ఏమన్నాడంటే పండగ అయిపోయిన తర్వాత మంగళవారం, సోమవారం పండగ కదా, మంగళవారం స్టార్ట్ చేద్దాంలే Anil అని చెప్పి అన్నాడు.
పండుగ అయిన తెల్లారి
ఇద్దరు మేస్త్రులు కావాలంట, 2 రోజులు చేయాలంట. అది కూడా క్యాల్కులేట్ చేసాం, మనకి 3800 ఖర్చు అవుతుంది వారిద్దరికి.
పండగ వస్తుందనే సంతోషం కంటే తెల్లారితే ఇది కడతారనే ఆనందమే వస్తుందండి.
ఇంకెక్కువ సంతోషం అంటే మమ్మల్ని అడిగారు, మీరు ఆల్రెడీ చెప్పేస్తున్నారు అంటారు.
ఇక
వాళ్ళని అడిగాం కదా.
అంటే ముందు ఫోన్ మాట్లాడాడు అన్నాం కదా.
అదే ఒకవేళ నిర్ణయించుకుంటే మనం అయితే మంగళవారం నుంచి స్టార్ట్ చేయాలి. టైం కూడా 12 అయిపోయింది. అది తర్జన భర్జనలో ఉన్నాం. నిజంగా ఇది మంచి విషయం అయినప్పుడు కూడా 2-3 నెలలు బాగా 2 నెలలు కష్టపడాలి బాగా. అందుకని మిమ్మల్ని ఒక మాట అడగటానికి ఈ వీడియో అయితే చేసామన్నమాట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఇప్పుడైతే గూగుల్ నాటాలి, టైం అయిపోతుంది.
గోంగూర విత్తనాలు గూగుల్ అని పెట్టాడు పేరు.
గూగుల్ బాగా అభివృద్ధి చెందాలి, గూగుల్ సంస్థ అంతా అభివృద్ధి చెందాలి మన గూగుల్. అదే అండి సంగతే. మరి మీరైతే నిజంగా ఒక కామెంట్ చేయండి, మీరు తీసుకున్న నిర్ణయం మంచిదే అంటారా, లేకపోతే 25,000 అప్పు చేసి 2 సంవత్సరాలు ఎందుకు కడతాం అని చెప్పి అంటారా, లేకపోతే ఏమంటారు అనేది <laughs> కామెంట్ అయితే చెయ్యండి.
మెల్లి మెల్లిగా
మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి మీ అందరికీ, కొంతమంది కామెంట్ పెట్టే వాళ్ళకి నిజంగా మీ ఎవరి దగ్గర నుంచి నేను డబ్బులు ఎక్స్పెక్ట్ చేయటం లేదు. మళ్ళీ అట్లా కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి చెబుతున్నా, మీ దగ్గర నుంచి నేను డబ్బులు ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఇది మీరు అనుకునే ఒక అపోహ, ప్లీజ్ దాన్ని మాత్రం ఇగ్నోర్ చేయండి.
కావాలంటే అడగతాం కదండి, ఇల్లు కట్టుకుంటున్నాము, ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు ఉంటే చేయండి అని చెప్పానని.
అది సానుభూతి వీడియోలు అనుకుంటున్నారు, ఇంకొకటి ఏందో వీడియోలు అనుకుంటున్నారు, అది కాదు. మేము క్యాలెండర్ వీడియో చేసింది కూడాను మేము ఇది పరిస్థితి మాది ఇట్లా ఉంది, మేము ఈ నెలలో కట్టాల్సింది ముందుగానే గుర్తు పెట్టుకుంటానికి మేము క్యాల్కులేట్ చేస్తామని చెప్పామే కానీ ఇండైరెక్ట్గా మిమ్మల్ని డబ్బులు ఏం అడగలేదు. ఒకసారి వీడియో చూసుకోవచ్చు వెళ్ళి మీరు. ఓకే, వీడియో పెద్దదైపోతుంది. ఉంటానండి మరి, బాయ్.
చూశారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
ఎన్నో వీడియోలు చెప్పా, అది చేస్తే చాలు మీరు మాకు ఇండైరెక్ట్గా డబ్బులు ఇచ్చినట్టే. <laughs> బాయ్ అండి.